గోదావరి జిల్లాలో vinayaka chavithi అట్ల తద్దికి చాలా స్పెషల్గా చేసే పప్పులో ఉండ్రాల్ని పర్ఫెక్ట్ కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మొదటిసారి చేసే వాళ్ళైనా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. కడాయిలోకి 3 కప్పుల నీళ్లు, అర టీ స్పూన్ ఉప్పు వేసుకుని ఇలా మరగనివ్వండి. ఇప్పుడు దీంట్లోకి 2 కప్పుల పొడి బియ్యం పిండిని వేసుకుని ఒక్కసారి అటు ఇటు బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు సిమ్లో మగ్గించుకోండి. 2 నిమిషాలు అయిన తర్వాత ఒక్కసారి కలుపుకుని గోరువెచ్చగా చల్లారిన తర్వాత చేతిని తడుపుకుంటూ ఒక్కసారి ఒక ముద్దలాగా చేసుకుని ఆ తర్వాత వీటిల్ని చిన్న చిన్న ఉండల్లాగా అంటే ఉండ్రాలాగా చేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాలపైన పొడి పిండిని జల్లుకుని స్టవ్ని ఆన్ చేసుకుని పాన్లోకి పావు కప్పు అంత పెసరపప్పు వేసుకుని ఇలా దోరగా వేయించుకోండి. మరొక కప్పులోకి అరకప్పు పొడి బియ్యం పిండి, ఒక కప్పు దాకా నీళ్లు పోసుకుని ఉండలేకుండా కలుపుకోండి. కడాయిలోకి 5 కప్పుల దాకా కూడా నీళ్ళని పోసుకుని 1.5 టీ స్పూన్ల ఉప్పు వేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని మరగనివ్వండి. ఇలా మరుగుతున్నప్పుడు ఉండ్రాల్ని సగం వరకు వేసుకుని ఇవి మళ్ళీ నీళ్లు ఒక పొంగు వచ్చిన తర్వాత మిగతా ఉండ్రాలని కూడా వేసుకుని మళ్ళీ హై ఫ్లేమ్లో ఒక పొంగు రాగనివ్వండి. ఇప్పుడు దీంట్లోకి వేయించుకున్న పెసరపప్పు, ఒక కప్ అంత కొబ్బరి తురుమును వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద పెసరపప్పుని 90% వరకు కూడా కుక్ అవనివ్వండి. 90% వరకు కుక్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యం పిండి నీళ్ళంతా కూడా వేసుకుని అలానే మరొక అరకప్పు దాకా కూడా నీళ్ళని వేసుకుని సిమ్లో 2-3 నిమిషాల పాటు మగ్గిస్తే ఈ విధంగా చిక్కబడుతుంది. ఇప్పుడు స్టవ్ని కట్టేసుకుని దీన్ని నైవేద్యం సమర్పించేసుకోండి. నచ్చితే లైక్ అండ్ ఫాలో చేయండి.